అనధికారికంగా నావల పోటీలు పట్టించుకోని అధికార యంత్రాంగం. కోనసీమ కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో బాహాటంగా నావల లంగరు పోటీలు నిర్వహించారు. పోలీస్, రెవెన్యూ, మత్స్యశాఖల అధికారులు కనిపించకపోవడంతో విశేషం. గ్రామ కట్టడి ప్రకారం గత పది సంవత్సరాలుగా జరుగుతున్న పోటీలకు విరుద్ధంగా రూల్స్ వ్యతిరేకించి మరొక వర్గం పోటీలు నిర్వహించారని సమాచారం. కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి గ్రామ పెద్దలకు వ్యతిరేకంగా పోటీలు నిర్వహించారని గ్రామస్తులు అంటున్నారు. ప్రతి ఏటా జరిగే నావల పోటీల్లో నిబంధనలను పోటీదారులు బేఖాతరు చేశారు. సుమారు నలభై నావలు పైబడి ఈ పోటీలో పాల్గొన్నట్లు సమాచారం. సాంప్రదాయబద్ధంగా పోలీస్, రెవెన్యూ, మత్స్యకార అధికారులకు ఆధ్వర్యంలో పోటీలు జరగాలి. గ్రామాల్లో అనధికారికంగా జరిగే పోటీల వల్ల వర్గ పోరుకు దారితీసే ప్రమాదం ఉందని పలువురు ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు.
అక్కన కడలేదు అదే అక్కనే అదిగో కూర్చోన్నాడు. కాదు రే దగ్గర వస్తున్నా వెనకాల ఎవరికైనా జెండా ఉన్నా ఎదరా
ఇంటి పరిగెత్తగా ఎడకలేదు.
జెండా జెండా ఉన్నా లాగేస్తుంది. ఏ ఇప్పుడు డౌన్ అయిపోయింది చూడరా. ఎన్ని వెళ్ళినావా ఎదరు జెండా ఉన్న వెనక ఎదరెళ్ళి ఎవరు చదవలేదండి.
ఇక్కడ ఎవడెవడు ఉన్నాడో అన్నీ తెలుస్తాయి. ఇక్కడ ఎవడెవడు ఉన్నాడో అన్నీ తెలుస్తాయి ఉంటే.
ఏంట?
అంతే, అంటే మనం చేస్తా భగవంతుడు. అలాగే ఉంది.